నమస్కారం, రేషియా టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. విశాఖలో మహిళా రక్షణకు కలిసికట్టుగా అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన హోంమంత్రి అనిత. టీటీడీ గోశాలలో ఆవుల మృత్యు ఘోషపై టీడీపీ రాజకీయం మండిపడ్డ మాజీ టీటీడీ చైర్మన్ భూమన. గోవులు చనిపోతుంటే పవన్ స్పందించడం లేదని రోజా మండిపాటు. రాహుల్ సోనియాను ఆర్ఎస్ఎస్ చంపాలని చూస్తుంది జగ్గారెడ్డి. ఇక డీటెయిల్స్ చూస్తే, ఫోక్సో కేసులో అరవై శాతం మంది నిందితులు పద్దెనిమిదేళ్లలోపు వారేనని, ఇరవై ఏళ్లలోపు వారు ఇరవై శాతం మంది ఉన్నారని హోంమంత్రి వంగలపూడి అనిత చెప్పారు. విశాఖలో మహిళా రక్షణకు కలిసికట్టుగా అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం ఆమె మాట్లాడారు. అన్ని విద్యాలయాల్లో ఫోక్సో చట్టంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్వీయ క్రమశిక్షణ ఒక సబ్జెక్టుగా పాఠాల్లో చేర్చుతామన్నారు.
ఒక అమ్మాయిని, ఆ అమ్మాయికి పద్నాలుగు సంవత్సరాలు, అబ్బాయికి పదిహేడు సంవత్సరాలు. నేను ఆ కేసు చూడేసరికి ఎంత బాధ అనిపించిందంటే, ఆ అబ్బాయి చాలా మెరిట్ స్టూడెంట్, ఏమీ లేదు, ఆ అబ్బాయి అమ్మాయిని అఘాయిత్యం చెయ్యబోయాడు, ఆ అమ్మాయి మీద ఆ అమ్మాయి సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తున్నాడు అని చెప్పి ఒక కేసు పడింది. ఆ కేసు పడిన వెంటనే ఆ అబ్బాయి మీద పోక్సో యాక్ట్ రిఫ్లెక్ట్ అయింది. రిఫ్లెక్ట్ అయిన వెంటనే ఆ అబ్బాయిని తీసుకెళ్లి జువెనైల్లోకి వేస్తారు. ఎన్నో సంవత్సరాలు పడుతుంది, ఏముంది, బయలు బెయిల్ నుంచి బయటకు వస్తాడు, తర్వాత వాడు పనాడు చేసుకుంటాడు, ఎప్పుడుకో అవుతుందిలే ఈ శిక్ష, అప్పుడు మనం పెద్దవాళ్ళు అయిపోయి అందరూ మర్చిపోతారులే అని మీరు అనుకుంటారు. కానీ ఈ రోజులు అలా లేవు. పోక్సో కేసులకి ప్రతి ఒక్క జిల్లాలోని కూడా స్పెషల్ కోర్ట్స్ నడుస్తున్నాయి, స్పెషల్ జడ్జెస్ ఉన్నారు. ఒక్కసారి పోక్సో కేసు పడింది అన్న తర్వాత వాడికి జీవిత ఖైదు దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల జీవిత ఖైదు, ఒక్కొక్కసారి అబ్బాయి చేసిన ఎఫెన్స్ బట్టి టూ టైమ్స్ ఆఫ్ జీవిత ఖైదు, ఒక్కొక్కసారి ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు, నీకున్న పదిహేడు సంవత్సరాలకి ఇంకో ఇరవై ఏడు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు అంటే ఆల్మోస్ట్ మిడిల్ ఏజ్ వచ్చేటంత వరకు కూడా నువ్వు జైల్లో మగ్గిపోతే నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని బతుకుతున్న నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, అన్నయ్య అన్నయ్య అని చెప్పి పది మందికి చూపించుకునే నీ చెల్లి పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. కుటుంబం తాలూకు ఆలోచన తీరు ఎలా ఉంటుందో ఆలోచించండి. నేను ఇది మిమ్మల్ని భయపెట్టడానికో లేదా లేకపోతే ఏదో జరిగిపోతుందని చెప్పడానికో కాదు.
వన్స్ ఒక్కసారి అటువంటి సెక్షువల్ హెరాస్మెంట్స్ కేసు కానీ, పోక్సో కేసు కానీ, నిర్భయ కేసు కానీ, ఎందుకంటే ఇప్పుడు నేను ఇది తీసుకోవడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే రీసెంట్ గా సిపి విజయవాడ ఒక అనాలిసిస్ చేశారు about POCSO act. POCSO act గురించి ఒక అనాలిసిస్ చేస్తే twenty percent of accused below eighteen years అబ్బాయి, విక్టిమ్స్ అనేవారు ఎలాగో లోపల ఎయిటీన్ ఇయర్స్ లోపలే ఉంటారు పోక్సో యాక్ట్ అయితే ట్వంటీ పర్సెంట్. మళ్ళా fifty nine percent of accused age group తెలుసా, nineteen to twenty three nineteen to twenty three age group వాళ్ళు ఫిఫ్టీ నైన్ పర్సెంట్. అంటే అరౌండ్ ట్వంటీ త్రీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళ దగ్గర దగ్గర చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ అక్యూజ్డ్ అదే ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ ఆ ఏజ్ లోని కనుక వాళ్ళకి ఒక్కసారి శిక్ష పడి ఒక్కసారి జైల్లోకి వెళ్ళి బయటకు వస్తే వాళ్ళ భవిష్యత్ ఏంటనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఇక్కడున్న ప్రతి ఒక్కరికి మీకు ఉంది, మిమ్మల్ని టీచ్ చేసే టీచర్స్ కి కూడా ఉంది, మిమ్మల్ని గార్డ్ చేసే మాకు కూడా ఉంది. ఇదే యాక్ట్ ఇందాక నేను చూసి మా వాళ్ళు అడిగాను, అసలు పోక్సో యాక్ట్ ఎన్ని చట్టాలు ఉన్నాయా అంటే నాకు ఒక త్రీ పేజెస్ లిస్ట్ ఇచ్చారు నాకు. అంటే ఇన్ని చట్టాలు ఉన్నాయా పోక్సో సంబంధించిన యాక్ట్ లో? ఆ అమ్మాయి ఒంటి మీద చెయ్యేస్తే ఆ అమ్మాయి ఎస్ నన్ను సెక్షువల్ అరెస్ట్ చేసాడని ఒక మాట చెప్తే చాలు మీరు లోపలికి వెళ్ళిపోతారు. నాకు ఒక్కసారి అనిపిస్తుంటది, నేను చిన్నప్పుడు నేను చదువుకునే ఏజ్ లో హ్యాపీగా నైట్ ఎయిట్ ఓ క్లాక్ కి కూడా ట్యూషన్కి వెళ్ళి ట్యూషన్ నుంచి సేఫ్ గా మేము ఇంటికి వచ్చేవాళ్ళం. కానీ ఈ రోజు ఆరు గంటల టైంలో ఒక ఆడపిల్ల ఇంటికి పంపించాలంటే అమ్మా వెళ్తున్నా, అమ్మ ఆటో ఎక్కాను, అమ్మ దిగానని చెప్పి లైవ్ లొకేషన్ పెట్టండి అని చెప్తాం. మీరు నమ్ముతారా, ఈ రోజుకి కూడా is home minister, మా అబ్బాయి ఆర్కిటెక్చర్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాడు, వాడిని బెంగళూరు పంపించేటప్పుడు ఒక్కదాన్ని పంపి ఒకరిని పంపించేటప్పుడు, కానీ ఈ అమ్మాయి మా అమ్మాయి ప్లస్ టూ చదువుతుంది, ఆ అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ ఇచ్చిన డ్రైవర్కి లైవ్ లొకేషన్ పెట్టమంటాను, అమ్మాయి లైవ్ లొకేషన్ పెట్టమంటాను. అంటే పరిస్థితి అలా, సిచ్యువేషన్స్ అలా వచ్చేసినాయి. కరెక్ట్ గా twenty years thirty years back ఏమీ కాకుండా ఇంటికి సేఫ్ గా వచ్చారు. అలాంటిది ఎందుకు ఈ పొజిషన్స్ అంటే అన్నెసరీ థింగ్స్ మన కళ్ళ ముందుకు వస్తున్నాయి, మనకి లేని ఆలోచనలు మన మనకు మైండ్లోకి వెళ్తున్నాయి.
టీటీడీ గోశాలలో గోవుల మరణాలపై టీడీపీ రాజకీయం చేస్తుందని మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. తిరుపతి క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గోవుల మృతిని నిరూపిస్తారా అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు విసిరిన సవాల్ను స్వీకరించి గోశాలకు వెళుతున్న తనను పోలీసులతో బయటకు రానివ్వకుండా గృహ నిర్బంధం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు సవాల్ చేసిన పల్లా శ్రీనివాసరావు తోక ముడిచి పత్తా లేకుండా పోయారని అన్నారు.
భూమన కరుణాకర్ రెడ్డి, మీ కౌంట్ డౌన్ ప్రారంభం రేపు ఉదయం పది గంటలకు తిరుమల గోశాలకు రండి, తేల్చుకుందామని ఆయన చెప్పటం జరిగింది. దానికి సమాధానంగా నేను పల్లా శ్రీనివాసరావు గారు, మీరు పంపినటువంటి సందేశం నాకు అందింది. నేను ఖచ్చితంగా వస్తున్నా, మీ ఛాలెంజ్ని స్వీకరిస్తున్నా. కాకపోతే మీరు తిరుమల గోశాలకు రమ్మన్నారు. తిరుమల గోశాలకు వచ్చి చేసేది ఏమీ లేదు. ఏ గోశాలకు రావాలనో కూడా తెలియనటువంటి అజ్ఞానంలో ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, అది కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి, ఈ రకంగా ట్విట్టర్లో పెట్టడం అన్నది భావ్యం కాదు. అలాగే గోశాలకు వస్తే ఇప్పుడు బ్రతికున్న గోవులు కనపడతాయి, చనిపోయిన గోవులు కనపడవు. చనిపోయిన గోవులు సంఖ్య తెలియాలి అంటే పాతి పెట్టబడ్డటువంటి ఆ స్థలాలలో తొవ్వి తీయాలా, కనుక నేను వస్తున్నా అని నేను చెప్పా. ఈ రోజున రాత్రి అర్ధగర అర్ధరాత్రి నుంచే మాకు సంబంధించినటువంటి నాయకులను, మా మేయర్ దగ్గర నుంచి కార్పొరేటర్లని, ముఖ్యమైనటువంటి నాయకులను, కార్యకర్తల్ని అందరినీ కూడా హౌస్ అరెస్ట్ చేసినారు. ఛాలెంజ్ విసిరినటువంటి ప్రభుత్వం చేసిన నిర్వాకం ఇది. రాత్రి నుంచే నా ఇంటిని పూర్తిగా పోలీసు వాళ్ళు తమ అధీనంలోకి తీసుకున్నారు. దాదాపు యాభై మంది పోలీసులకు పైగా, అందులో ముగ్గురు సిఐ స్థాయి అధికారులు, చంద్రగిరి డిఎస్పి గారు కూడా నాకు తెలిసి ఉదయం నుంచి వాళ్ళు నా దగ్గరే ఉన్నారు. మీరు ఎక్కడికి బయటికి వెళ్ళటానికి లేదు సార్ అని. నేను నేను ఆ ఛాలెంజ్ని స్వీకరించి నిజ నిరూపణకు నేను బయలుదేరితే నన్ను బయటికి పంపించలేదు. సరిగ్గా వాళ్ళు అవతల పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ప్రభుత్వ ప్రతినిధులు ఎవరో వచ్చినారు అని తెలిసి నేను ఇంటి నుంచి బయలుదేరా. నా పెద్దలైనటువంటి పూర్వ మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు, అలాగే పూర్వ మంత్రి శ్రీమతి రోజా గారు, నా తమ్ముడైన పార్లమెంటు సభ్యులు గురుమూర్తి గారు, అలాగే.
మీకు మీ అన్నకు పదవులు ప్యాకేజీలు ఇస్తే చాలా, మీ నోరు పెగలదా అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి రోజా మండిపడ్డారు. సనాతన ధర్మం గురించి మాట్లాడే మీరు ఈ రోజు తిరుమలలో ఎన్నో అపచారాలు ఘోరాలు జరుగుతున్నా ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు ఎంత దురదృష్టకరం అంటే మన హిందువులు గోవుల్ని దేవుళ్ళుగా పూజిస్తాము. అలాంటి గోవుల్ని పరిరక్షించాల్సిన బాధ్యత టీటీడీ మీద, ఆ పాలక మండలి మీద ఉంటే మరి వాళ్ళు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఇన్ని ఆవులు కానీ ఇన్ని ఆవు దూడలు కానీ చనిపోయాయో మనం అర్థం చేసుకోగలం. దానిని కూడా రాజకీయం చేస్తూ వైఎస్ఆర్సీపీ మీద బురద జల్లుతూ నిన్న టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు తన official Telugu Desam party official Twitter అలాగే ఫేస్బుక్లో దమ్ముంటే రండి అని సవాలు విసిరారు. దాన్ని స్వీకరిస్తూ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఇది జరిగింది నిజం, మేము ఏవైతే ఫోటోలు సాక్ష్యాధారాలతో చూపించామో గోవులు దూడలు చనిపోయాయని ఒక్క ఫోటో కూడా మాఫింగ్ కాదు, మీరు ప్రూవ్ చేయడానికి మేము రెడీగా ఉన్నామని సవాల్ని స్వీకరించి పది గంటలకు రమ్మని చెప్పడం జరిగింది. మరి ఈరోజు సవాలు విసిరిన పల్లా శ్రీనివాసు వాళ్ళు తప్పు చేయకపోతే, టీడీపీ టీడీపీ పార్టీ శ్రేణులు తప్పు చేయకపోతే, ఈరోజు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల టీటీడీ పాలక మండలి నిర్లక్ష్యం లేకుండా ఆవులు చనిపోకుండా ఉంటే ఈరోజు పోలీసులను ఉపయోగించి ఈరోజు ఎందుకు హౌస్ అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు మీరు తోక ముడిచి పారిపోతున్నారు అని నేను అడుగుతున్నా. మీరు సవాల్ చేసినారు, మీరు తప్పు చేయలేదు అంటున్నారు కదా, తీసుకెళ్ళండి మమ్మల్ని గోశాల దగ్గరికి తీసుకెళ్ళండి. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎన్ని దూడలు ఉన్నాయి, ఈరోజు ఎన్ని ఉన్నాయి అనేది మనం చూపిస్తాం కదా. అలా లేకుండా వాళ్ళు మాట్లాడే తీరు చూస్తుంటే చాలా అసహ్యంగా ఉంది. మీ ఎల్లో మీడియా ఉంది, మీ పోలీసులు ఉన్నారు, మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, రండి మేము కూడా వస్తాం, మీ ఆధ్వర్యంలోనే ప్రూవ్ చేస్తామని చెప్తున్నాం కదా. అయినా మీరు ఎందుకు ఈ విధంగా పోలీసుల్ని పెట్టుకొని దాడి చేస్తున్నారని అడుగుతున్నా. అంటే క్లియర్ కట్గా ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది గోశాలలో గో గోవులకి ఎంత దుస్థితి ఉందో ఈరోజు మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు నిస్సిగ్గుగా కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెప్పటం ఆయన అలవాటు. మొన్న కూడా ఆయన అలాగే చెప్పాడు, గోశాలలో ఒక్క గోవు కూడా చనిపోలేదని. మరి ఈవో గారు ప్రెస్ మీట్లో నలభై మూడు గోవులు చనిపోయాయని చెప్పాడు, నిజం కాదా? ఇదే తిరుపతి ఎమ్మెల్యే నలభై గోవులు చనిపోయాయని చెప్పింది నిజం కాదా? ఇదే టీటీడీ చైర్మన్ గారు ఏ ఆవులు చనిపోకూడదా, ఇంట్లో ముసలోళ్ళు చనిపోరా అని బాధ్యత లేకుండా మాట్లాడింది నిజం కాదా? మరి ఇన్ని చనిపోతుంటే ఎందుకు చనిపోతున్నాయి? ఒక బాధ్యత కలిగిన ఆయన చైర్మన్గా రెండుసార్లు చేసినారు టీటీడీకి, బాధ్యతగా ఆయన చెప్పారు ఇలా జరుగుతుంది అని చెప్పినప్పుడు తప్పొప్పులు ఎక్కడ జరుగుతున్నాయి, ఎవరి వల్ల చనిపోతున్నాయి అవి తెలుసుకొని సరిదిద్ది వాటిని కాపాడాల్సిన బాధ్యత పెట్టుకొని ప్రభుత్వము పాలక మండలి ఈ విధంగా మాట్లాడటం, ఈ విధంగా దుమ్మెత్తిపోయటం, ఈ విధంగా హౌస్ అరెస్ట్ చేసి రోడ్డు మీద కూర్చోబెట్టడం కరెక్టేనా? ఇదే మేము చేస్తుంటే వాళ్ళని ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా సూటిగా అడుగుతున్నాను, సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు.
కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి వివాదాస్పద ఆరోపణలు చేశారు. సోనియా, రాహుల్ గాంధీలను ఆర్ఎస్ఎస్ రాజకీయాల్లో ముందు నుంచి ధైర్యంగా ఎదుర్కోలేక వెనక నుంచి చంపాలని చూస్తుందని అన్నారు. కేంద్రంలోని మోడీ, అమిత్ షా విలువలు లేని రాజకీయం చేస్తున్నారని, ఒక్కరోజు కుర్చీ విడవని మీరా త్యాగాలు చేసిన కుటుంబంపై మాట్లాడేదని మండిపడ్డారు. సోనియా, రాహుల్ గాంధీలకు దేశ ప్రజలు అండగా ఉన్నారని జగ్గారెడ్డి తెలిపారు.
ఆర్ఎస్ఎస్ ఈ రోజు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారిని ముందు నుంచి కొట్లాడలేక వెనక నుంచి పొడిచి చంపాలని చూస్తున్నది రాజకీయంగా అని కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇంత మంచి కుటుంబాన్ని, త్యాగాల కుటుంబాన్ని, ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు త్యాగాల కుటుంబం, ఒక్కరోజు కుర్చీడు మడ ఇడవలేని మీరా ఆ కుటుంబం గురించి మాట్లాడేదని అడుగుతున్నా. విలువలు లేని రాజకీయం, నీతి నిజాయితీ లేని రాజకీయం ఈరోజు కేంద్రంలో బీజేపీ, మోడీ, అమిత్ షా చేస్తున్నారు. ఇది దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు గమనించాలి. కాబట్టి ఈరోజు సంగారెడ్డిలో, దేశం మొత్తంలో ఈరోజు సంగారెడ్డిలో central government office, post office ముందు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారికి మద్దతుగా వారి నాయకత్వంలో బలంగా ఉండాలని, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు వాళ్ళకి అండగా ఉన్నారని, దేశ ప్రజలు వారికి అండగా ఉన్నారు, ఉంటారు, ఉన్నారు. అందులో భాగమే ఈరోజు సంగారెడ్డి పోస్ట్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
యాంకర్ ప్రదీప్, దీపికా పిల్లి జంటగా నటించిన చిత్రం అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి ఏప్రిల్ పదకొండున విడుదలైన ఈ సినిమాకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన లభిస్తుంది. సినిమా విజయం సాధించిన నేపథ్యంలో ప్రదీప్, దీపికా చిత్ర బృందంతో కలిసి తిరుపతిలోని థియేటర్లో సందడి చేశారు. సినిమాను విజయవంతం చేసిన ప్రేక్షకులకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
చాలా చాలా హ్యాపీ, ఎందుకంటే మా సినిమా ఏప్రిల్ పదకొండున అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి అని సినిమా రిలీజ్ అయింది. అండ్ రిలీజ్ అయిన ఈ నాలుగైదు రోజులుగా ప్రతి చోట అద్భుతమైన స్పందన. మా అందరికీ ఆనందకరమైన విషయం ఏంటంటే చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి వచ్చి మనసారా నవ్వుకుంటున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు ఈ సినిమాని. థియేటర్ నుంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చెప్తుంటే మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. సో ఈ ఆనందాన్ని మేము ప్రత్యక్షంగా చూడాలి అండ్ వాళ్ళందరూ ఎలా ఆనందిస్తున్నారు, ఈ సినిమాని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూద్దామని ప్రతి ఊరు రావడం జరుగుతోంది. అండ్ ఈరోజు మన అద్భుతమైన ఈ తిరుపతికి రావడం జరిగింది. సో స్వామివారి సన్నిధానంలో ఉన్న ఈ అద్భుతమైన మా ఈ థియేటర్లో ఇంతమంది ప్రేక్షకులు వచ్చి ఈ సినిమా చూస్తున్నారు. మేము ఎక్కడి నుంచో ఉండి వాళ్ళకి thanks చెప్పడం కాదు, వాళ్ళ ఊరు వచ్చి వాళ్ళ థియేటర్లో మా సినిమా చూస్తున్న వాళ్ళందరికీ thanks చెప్పాలనిపించింది మాకు. సో మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే దానికి కారణం ప్రేక్షకులు. సో అందుకే అన్ని చోట్ల ఆల్రెడీ మా వాళ్ళు జనం మెచ్చిన సినిమా అని దీనికి ట్యాగ్ ఇచ్చినారు. సో ఆ ట్యాగ్ ఇచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. And ఈరోజు ఇంతమంది రెస్పాండ్ అవుతున్నారు ఈ సినిమాకి. అండ్ వాళ్ళు చూడడమే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చెప్తున్నారు మంచి సినిమా ఉందని. సో అంతకంటే హెల్ప్ ఇంకేం లేదు మా సినిమాకి. సో అలా హెల్ప్ చేస్తున్న వాళ్ళు, సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, ఎందుకంటే ప్రేక్షకులు చూసి చప్పట్లు కొట్టి ఈలలేస్తే అవే మాకు రివ్యూలు, అవే మాకు రేటింగ్లు. అండ్ ఇలాంటి ఒక మంచి విషయాన్ని, మంచి సినిమా, ఒక అచ్చ తెలుగు టైటిల్తో అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి టైటిల్తో వచ్చిన ఒక తెలుగు సినిమా రీసెంట్ టైమ్స్లో ఇలా అరవై ఏళ్ళ వాళ్ళు, యాభై ఏళ్ళ వాళ్ళు, చిన్నపిల్లలు అందరూ కలిసి థియేటర్లో కూర్చుని ఒక క్లీన్ నీట్ ఎంటర్టైనర్ని ఎంజాయ్ చేస్తున్నారు అంటే మా అందరికీ చాలా ఆనందం అనిపించింది. వాళ్ళ మొహాల్లో చిరునవ్వు చూస్తే చాలా, అది స్క్రీన్ సైజ్ ఏదైనా పర్లేదు మాకు, అది టీవీ సైజ్ అయినా స్క్రీన్ పెద్దదైనా కూడా మాకు తెలిసింది అదొకటే, వాళ్ళని నవ్వించడం, వాళ్ళని ఎంటర్టైన్ చేయడం. సో అదే పనిలో ఉన్నాం మేమంతా. లేదు లేదు సార్, అంటే నిజంగా ఈ కథ అనుకున్నప్పుడు, కథ మొదలు పెట్టినప్పుడు మా డైరెక్టర్లు భరత్ గారు అండ్ నితిన్ గారు ఈ కథ మాకు చెప్పినప్పుడు కథతో పాటే ఈ టైటిల్ చెప్పారు నాకు, అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి అని. సో అది విన్న వెంటనే మా అందరికీ చాలా you know తెలియని నా టైటిల్ ఎంత పవర్ ఉందో, పవర్ స్టార్ గారి టైటిల్, మొట్టమొదటి సినిమా టైటిల్ అది. అండ్ మేము చాలా జాగ్రత్తగా ఆలోచించాము ఇది టైటిల్ పెట్టి ఫేమస్ చేద్దామని ఎప్పుడు అలా ఉద్దేశంతో చూడలేదు మేము. ఈ కథలో బైర్లంక అనే ఊర్లో ఉండే ఆ రాజకుమారి అక్కడ అమ్మాయికి, ఇక్కడ హైదరాబాద్లో ఉండే ఈ అబ్బాయికి మధ్యలో జరిగిన ప్రయాణం ఈ సినిమా. సో కథకి కరెక్ట్గా సూట్ అయ్యే టైటిల్, అండ్ దాంతోడు చాలా రోజుల తర్వాత అచ్చ తెలుగులో టైటిల్, తెలుగు పదాలతో టైటిల్. సో ఇదన్నీ కుదిరినప్పుడు అండ్ ఎక్స్ట్రా ఫ్యాక్టర్ ఏంటంటే మాకు భయం, బాధ్యత కూడా ఉంది సార్. ఇలాంటి ఒక టైటిల్ మేము వాడుతున్నప్పుడు ఆ సినిమా కూడా అంతే నిజాయితీగా ఉండాలి, చాలా మంచి సినిమా అయి ఉండాలి. సో ఆ టైటిల్ లాగే ఈరోజు ఒక క్లీన్ నీట్ సెన్సార్ వాళ్ళు కూడా మాకు చెప్పింది, ఒక్క కటింగ్ కూడా లేకుండా ఈ సినిమాని ముందుకు ఫార్వర్డ్ చేశారు సెన్సార్ బోర్డ్. మేమే చాలా రోజులు అయిందండి ఇలా క్లీన్ సర్టిఫికేట్ ఇచ్చి ఒక సినిమా కానీ సెన్సార్ బోర్డు చెప్పారు. సో I think మేము ఆ టైటిల్కి అంతే జాగ్రత్తగా అంతే గౌరవం ఇస్తూ ఒక మంచి సినిమా ఇచ్చామని మేము అనుకుంటున్నాం సార్.
ఫస్ట్లీ తిరుపతికి రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ మా ఫిలింని ఇక్కడ ఆడియన్స్ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. థియేటర్లో వాళ్ళ రియాక్షన్స్ అన్ని చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతోషంగా ఉంది. సో ఇంకా ఎవరైనా చూడకపోతే మా ఫిలిం తప్పకుండా వెళ్ళి థియేటర్స్లో చూడండి. Thank you.
ఇక డీటెయిల్స్ చూస్తే నగరంలో ఆవ పరిసర ప్రాంతాల్లో మొత్తం ఇరవై ఆరు ఎకరాల ప్రభుత్వ భూమి ఉందని, ఈ భూమిని లీజు పేరుతో కబ్జా చేయడానికి భూ కబ్జాదారులు ప్రయత్నాలు మొదలుపెట్టారని, ఈ స్థలాన్ని అర్హులైన పేదలకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ డిమాండ్ చేశారు. ఇంటి స్థలం కోసం పేదల గూడు పేరుతో సిపిఐ జిల్లా సమితి నాయకత్వంలో ఆవ నుండి ఆర్జీదారులతో ప్రదర్శనగా బయలుదేరి మేకల కమేళ ఆనుకొని ఉన్న పదహారు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని పేదలకు పంచాలని భూ పరిరక్షణ పోరాటం నిర్వహించారు. దారి పొడవునా గ్రామీణ ప్రాంతాల ప్రజలకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల ప్రజలకు రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని నినాదాలు చేశారు. అనంతరం అక్కడ ఎర్ర జెండా పాతి కొబ్బరికాయ కొట్టి ఈ స్థలం పేదలకు ఇవ్వాలని ప్రతిన పూనారు.
మనం నువ్వు లేదు సార్ రమ్మను. కానీ మీ అందరికీ ఏం తెలవాలంటే ఇవన్నీ దేవస్థానం భూమి. ఇది ఈ భూమి వీళ్ళందరికీ పేద ఈ అదిగో కాపాడుతున్నా అక్కడ పది ఎకరాలు ఉంది.
ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నేతలందరికీ కేవలం ఒక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ప్రజల పట్ల నిర్వర్తిస్తున్నటువంటి బాధ్యత వ్యవసాయ కూలీలు, ఇల్లు లేని నిరుపేదలకి ఏదైతే ప్రభుకి రెండు సెంట్లు మూడు సెంట్లు గ్రామీణ వాటికి నిమిత్తం లేకు.
అనేక ప్రాంతాల్లో పట్ట కొండలరావు గారు మీకోసం వచ్చాము. మరి అందరూ ప్రతి ప్రతి పేదవారికి ప్రభుత్వ భూములన్నీ పేదలకు, వాళ్ళు మీ బంధువులు, మీ మిత్రులు, మీ కావ.
మరి రాజమండ్రిలో ఒక ప్రత్యేకమైన పరిస్థితి, దాదాపు పన్నెండు ఎకరాలకు చోట పదహారు ఎకరాలకు చోట మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాలు కబ్జా చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి మా వారి దృష్టికి వచ్చాయి. మేము ప్రభుత్వాన్ని కోరేదేమంటే ఇక్కడున్న ఈ ల్యాండ్ అంతా కూడా పేదవాళ్ళకి ఇస్తే ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది, పేదలకు కూడా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఎక్కడో ముప్పై నలభై కిలోమీటర్ల అవతల వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే పాపం వాళ్ళు రోజు కూడా కష్టం చేసుకుని బతికే వాళ్ళు అంత దూరం పోయి రావాలంటే కూడా వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఎలాగో ఇరవై ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఇళ్ల నిర్మాణం చేపడితే అందరికి కూడా మేలు జరగడానికి కూడా అవకాశం ఉంది. ఆ రకంగా దీన్ని చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందుకుగానే ప్రభుత్వ దృష్టికి తేవడానికి ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం.
పది నెలల కాలంలో చంద్రబాబు తొంభై వేల కోట్ల అప్పులు చేశారని మాజీ ఎంపీ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రాం విమర్శించారు. అప్పుల గురించి గత ప్రభుత్వంపై అనేక ఆరోపణలు చేసి శ్రీలంకలా మారుతుందన్న చంద్రబాబు ఇప్పుడు ఏం సమాధానం చెబుతారని ప్రశ్నించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిటీ కార్యాలయంలో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సంపద సృష్టిస్తాం, పథకాలు అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి వారం వారం అప్పులు చేస్తున్నారని విమర్శించారు. సంపద సృష్టి ఎక్కడికి పోయిందని ఆయన నిలదీశారు. గత ప్రభుత్వం హయాంలో జీఎస్టీ పెరుగుతూ వచ్చేదని ఆయన అన్నారు. ఇప్పుడు వ్యాపారాలు లేక వ్యాపారాలు విలవిలలాడుతున్నారని చంద్రబాబు నమ్మామంటే పులి నోట్లో తలపెట్టినట్టేనని జగన్మోహన్ రెడ్డి చెప్పారని, ఇప్పుడు అదే జరుగుతుందని భరత్ అన్నారు.
రండి నాగేశ్వరరావు.
శ్రావణ్ రెడీ అమ్మా? ఏంటి గౌతమి నిర్లక్ష్యం చేయట్లేదా? రెడీయా లేదా? నెట్ ఎందుకమ్మా, నెట్ లైవ్ పెట్టుకోవాలి. అవును, ఎన్ని ఎన్ని రోజులు చేస్తే త్వరగా చేసే, ఓపెన్ చేసి. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా అబద్ధం ఆడేస్తున్నారు. గోశాలలో గోవులు చనిపోకపోయినా చనిపోయినాయి అని చెప్తా ఉన్నారు. ఆయనకు బాధ కలిగిందంట, జగన్మోహన్ రెడ్డి గారికి బాధ కలిగింది. మరి బాధ కలగదండి? నాకు అర్థం కావట్లా. మరి సనాతన ధర్మం ఏమైపోయిందని అడుగుతా ఉన్నా. సాక్షాత్తు ఎక్కడో కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం మెయింటైన్ చేసే గోశాల అంటారు. ఏ జబ్బులు చేయవా, చనిపోవా అంటే ఇలాగా వందల కొద్ది గోవులు చనిపోతాయండి ఎక్కడైనా? మాకు తెలియదండి గోశాలలో ఎలా చనిపోతాయో. వృద్ధాప్యంలో ఉంటే ఇదిగోండి ఈ ఈ తాలూకా పరిస్థితులు కనబడుతున్నాయి. ఒకసారి పెట్టమ్మా అన్నీ, ఒకసారి అలా పెట్టు. ఇది అక్కడ ఉన్న గోవుల పరిస్థితి. అక్కడ కరెక్ట్గా గోశాలలో జరిగిన ఫొటోసే, తీసిన ఫొటోసే. దారుణమైన మరి కనబడుతూ ఉన్నప్పుడు మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు కదా, మరి ఆయన ఎందుకు స్పందించలేదని అడుగుతున్నా. దీనికంటే ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి కదండి. ఇంత దారుణమా, ఇంత అన్యాయమా? దీనికి పూర్తి స్థాయిగా ఒక విజిలెన్స్ ఎంక్వైరీ చేయండి. దీనికి బాధ్యులు ఎవరు? ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం బాడీ అవుతుంది, చైర్మన్తో పాటు అక్కడ ఉన్న సభ్యులందరూ అవుతారు, దాంతోపాటు ఈవో కూడా అవుతాడు. ఇక్కడ రాజమహేంద్రవరం వేదికగానే చెప్తా ఉన్నాం, ఆయన ఇదే గ్రామాన్ని, ఇదే నగరానికి సంబంధించిన మహోన్నతమైన వ్యక్తి, సంఘ సంస్కర్త. కోటిపల్లి బస్టాండ్లో ఇదే కందుకూరి వీరేశలింగం పంతులు గారి యొక్క విగ్రహం ఉండేది సెంటర్లో, మకుటం లేని మహారాజులాగా సెంటర్లో నుంచో కూర్చునేవాడు.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కృషి చేస్తున్నారని, పార్లమెంటు నిధుల నుంచి తమ వంతుగా కేంద్రం నుంచి నిధులు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి వెల్లడించారు. అనపర్తి రైల్వే స్టేషన్లో అమృత్ భారత్ పథకం ద్వారా మంజూరు చేసిన ముప్పై కోట్ల రూపాయలతో చేస్తున్న అభివృద్ధి పనులను ఎంపీ దగ్గుబాటి ఎమ్మెల్యే నల్లమిల్లితో కలిసి పర్యటించారు. పనుల ప్రగతికి సంబంధించిన వివరాలను రైల్వే అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనపర్తి రైల్వే స్టేషన్లో అమృత్ భారత్ పథకం ద్వారా మంజూరు చేసిన ముప్పై కోట్ల రూపాయలతో పనులు జరుగుతున్నాయని ఆమె తెలిపారు. అనంతరం అనపర్తి ధోరణికోట ఎస్సీపేట ఏరియాలో ఎంపీ ల్యాండ్స్ నుంచి మంజూరు చేసిన యాభై లక్షల రూపాయలతో మల్టీపర్పస్ యాక్టివిటీ సెంటర్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. కొబ్బరికాయ కొట్టి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి పనులు ప్రారంభించారు. త్వరితగతిన పూర్తిస్థాయి నాణ్యత ప్రమాణాలతో పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
వారు చెప్పారు, మీరు విన్నారు, మీరు వెళ్ళిపో. ఇవాళ ఇక్కడ చూసినట్లయితే అనపర్తి స్టేషన్ అమృత్ పథకం కింద ముప్పై చిల్లర కోట్ల రూపాయలతోటి దీన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. ఆల్రెడీ ఇప్పుడు స్టేషన్కి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అంతా కూడా ఆ, ఈ నెలాఖరు కల్లా అయిపోతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చెప్పడం జరిగింది. ఈ రైల్వే ఎఫ్ఓబి ఏదైతే ఉందో దానికి చిన్న ఇబ్బంది ఉన్నటువంటి సందర్భంలో సోదరులు రామకృష్ణారెడ్డి గారు కూడా వెంటనే దాన్ని పరిశీలించి ఆల్రెడీ మాట్లాడి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి దాతలు కూడా స్థలం ఇవ్వడానికి సన్నద్ధంగా ఉన్నారు. కనుక ఆ ఎఫ్ఓబి కూడా ఏదైతే సమస్య ఉన్నదో అది కూడా పరిష్కరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అనపర్తి స్టేషన్తో పాటుగా బిక్కవోలు స్టేషన్ కూడా ఇప్పుడు అభివృద్ధి ఆ, చెందుతుంది. దానికి కూడా పనులు జరుగుతున్నటువంటి నేపథ్యం. ఇంకా ఇవన్నీ కూడా ఆ, సాధారణంగా భారతీయ జనతా పార్టీ అధికారం అధికారం కోసం కాదు, ప్రజలకి సేవ చేసే మాధ్యమంగా భావించాలి అనేటువంటి సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం ఏదైతే ఉంటుందో దానికి ఆ ఆలోచన ధోరణికి అనుగుణంగానే ప్రజలకి సేవ చేసేటువంటి మాధ్యమంగా ఇవాళ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించినటువంటి నేపథ్యంలో మా మేము ఆ సేవకు అంకితం అవుతామని చెప్పి తెలియజేస్తూ, ఇందాక ఆది నుండి కూడా ఇక్కడ జన్మభూమి స్టాప్ అయితే ఆగితే బాగుంటుందని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల యొక్క అభిమతం. దానికి అనుగుణంగానే నేను రామకృష్ణారెడ్డి గారు కూడా అశ్విని వైష్ణవ్ గారిని కలవడం జరిగింది. అది ప్రాసెస్లో ఉన్నది అని చెప్పి మీ అందరికి మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.